నమస్తే, BHAAVATH MEDIAకు స్వాగతం. రైస్ స్వచ్ఛంద ఆధ్వర్యంలో యునైటెడ్ వే ఆఫ్ హైదరాబాద్ వారి సౌజన్యంతో Sainagar, Buddhanagar, party feet road, Medipalli mandal, Medchal, Malkajgiri జిల్లాల్లో గత 3 నెలలుగా ఉచిత శిక్షణ కార్యక్రమాన్ని చేపట్టి దిగ్విజయంగా పూర్తి చేసుకోవడం జరిగింది. శిక్షణ తీసుకున్న 30 మహిళలందరికీ ఉచిత కుట్టు మిషన్లు మరియు శిక్షణ పత్రాలు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రమేష్ చారి, ఓబీసీ మోర్చా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా general secretary Vasudeva Reddy, Peerzadiguda west BJP general secretary Gopal, BJP Peerzadiguda west vice president Rangu Venkatesh, RISE స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులు ఫౌండర్ మొగుళ్ల అమరేందర్ గౌడ్, నరేష్ కుమార్ రెడ్డి, శ్వేత బాలకృష్ణ, సంస్థ కోఆర్డినేటర్ అరుణ్ కుమార్, కుట్టు మిషన్ శిక్షకురాలు శ్వేత తదితరులు పాల్గొన్నారు.
వచ్చిన వాళ్ళు కాబట్టి అప్రాక్సిమేట్ 15,000 దాకా కాస్ట్ ఉంటుండొచ్చు అని చెప్పి అంటున్నాం. అలాంటి మిషన్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తున్నారంటే స్వచ్ఛంద సంస్థ వాళ్ళకి నా తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మీ యొక్క వివాహితులు ఉండొచ్చు, అవివాహితులు ఉండొచ్చు, మీ యొక్క కుటుంబ సభ్యులకి చన్నీళ్లకు వేడి నీళ్ళలాగా మీ యొక్క ఇన్కమ్ కూడా తోడైతే మీ కుటుంబం ఇంకా ఆర్థికంగా బలపడుతుంది, మీ పిల్లల్ని మంచి ఉన్నత చదువులు చదివించుకుంటారు. కాబట్టి ఈ యొక్క మిషన్ని సద్వినియోగం చేసుకోండి అని చెప్తున్నాను. చాలామంది ఇళ్లలో వెళ్ళి చూస్తే ఏమవుతుందంటే అది టీవీ స్టాండ్గానో లేదా ఇంకేదో స్టాండ్గానో అట్లా చేస్తూ ఉంటారు. ఇవాళ కుట్టు మిషన్ అనేది వాల్యూ చాలా పెరిగింది. ఎస్పెషల్లీ మహిళల డ్రెస్సింగ్స్ కుడితే మంచి ఇన్కమ్ ఎర్న్ చేయొచ్చు. ఒకసారి చూస్తుంటాను, అంటే ఆ ఫీల్డ్ నుంచి వచ్చిన నాకు తెలుసు కాబట్టి ఒక బ్లౌజ్ కుడితే 2000 నుంచి 5000 ఛార్జ్ చేస్తారు ఆ యొక్క ఎంబ్రాయిడింగ్ దాన్ని బట్టి. కాబట్టి మంచి ఆపర్చునిటీ మీకు దొరికింది కాబట్టి సద్వినియోగం చేసుకోండి. ఇంకా మీ యొక్క కుటుంబానికి ఆర్థికంగా సపోర్ట్ చేసుకుంటూ ఇంకా మీ పిల్లలు కూడా సపోర్ట్ చేసుకుంటూ ఉంటారు. దాంతోపాటు సమాజానికి కూడా మీరు మేలు చేసిన వాళ్ళు అవుతారు. సమాజానికి నిరుద్యోగము నిరుద్యోగం నిరుద్యోగం అందరూ అంటా ఉన్నారు. నిరుద్యోగం మరి ఎలా పోతుంది? గవర్నమెంటే అందరికీ ఉద్యోగాలు ఇవ్వలేదు కదా, ఇవ్వగలుగుతుందా? ఉన్నవి కొన్ని ఉద్యోగాలు గవర్నమెంట్ దగ్గర, education department, health department, security పరంగా పోలీస్ డిపార్ట్మెంట్, ఇంకేం ఉద్యోగాలు అంత ప్రైవేటైజేషన్ సెక్టార్ అయిపోయింది. కాబట్టి ఇదే మనకు ఒక ప్రభుత్వ ఉద్యోగంలా భావించి చక్కగా రోజు కొత్త కొత్త డిజైన్స్ నేర్చుకొని కొత్త కొత్తవి మనం చేస్తే, స్టిచ్చింగ్ చేస్తే ఖచ్చితంగా కస్టమర్ వెతుక్కుంటూ మన దగ్గరికి వస్తూ ఉంటారు. అప్పుడప్పుడు మా ఇంట్లో కూడా చెప్తూ ఉంటారు, నేను రామంతపురంకి వెళ్ళి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకుంటాను, ఇంటికి వస్తావా అని చెప్పి. ఎందుకు ఇక్కడ లేరా అంటే అక్కడ మంచి కుడతారు నాకని చెప్పని అంటా ఉంటారు. మీరు కూడా ఫేస్ చేసి ఉంటారు చాలా దగ్గర. కాబట్టి మన దగ్గర నైపుణ్యాన్ని కొంచెం మెరుగుపరుచుకొని చేస్తే కనుక ఖచ్చితంగా మనకు కస్టమర్స్ దొరుకుతారు. ఒక చిన్న స్టోరీ చెప్తాను, మీ మిషన్ రిలేటెడ్ స్టోరీ. సమయం ఉంది కూడా ఇబ్బంది లేదు.
ఒక ఆవిడ బాంబే నుంచి, సారీ, నాగ్పూర్ నుంచి బాంబేకి వెళ్ళింది. ఇంట్లో జీవనోపాధి గడవకుండా బాంబేకి వెళ్తే అక్కడ ఒంటరి మహిళ, ఎక్కడికి వెళ్ళాలో ఏమో తెలియదు. ఒక అట్లా.
లో నేను అమరేందర్ సార్ కలిసి ఈ స్వచ్ఛంద సంస్థను ప్రారంభించడం జరిగింది. అప్పటి నుంచి వివిధ రంగాల్లో విద్య, వైద్యం, వ్యవసాయం, మహిళా సాధికారికత, వికలాంగుల సాధికారికత, ఈ ఫీల్డ్స్లో చాలా సేవలు అందించడం జరిగింది. ఇప్పుడు ఈ ప్రత్యేకమైన కార్యక్రమంలో మనకి ఆర్థిక సహకారం అందిస్తున్న యునైటెడ్ వే ఆఫ్ హైదరాబాద్ వారికి కూడా మనం ఈ సభ తరపున కృతజ్ఞతలు తెలియజేయాలి. ఇంకోటి పోతే ఈరోజు ప్రత్యేకత ఏంటి? అక్టోబర్ 31 మీరు కేవలం మిషన్లు తీసుకుంటున్న రోజే కాదు, జాతీయ స్థాయిలో ఈరోజు సమైక్యతా దినోత్సవం, National Unity Day, Sardar Vallabhbhai Patel birthday. Second thing ఇంకేమన్నా ఉందా? ప్రపంచ పొదుపు దినోత్సవం, వరల్డ్ సేవింగ్స్ డే. సో ఈ రెండు విషయాలు మీకు స్ఫూర్తి కావాలని నేను కోరుకుంటున్నాను. మొదటి విషయం, when there is unity, మనతో సమైక్యత ఉంటే మనం ఏమైనా చేయగలం. ఇప్పుడు మీరు అందరూ కలిసి ఇండివిజువల్గా వర్క్ చేయడం కన్నా, అంటే ఈ ట్రైనింగ్ తర్వాత అందరూ కలిసి ఒక సంస్థలాగా ఏర్పాటై మీరు కూడా బల్క్ ఆర్డర్స్ తెచ్చుకొని, సార్ చెప్పినట్టు ఏ స్కూల్వో కాలేజ్వో లేకుంటే గవర్నమెంట్ తరఫున ఏమన్నా టెండర్లు వస్తే అవి మీరు దక్కించుకొని సమిష్టిగా వర్క్ చేస్తే అందరూ ముందుకు సాగొచ్చు. అప్పుడు మీలో మీరు ద్వేషాలు కూడా ఉండకపోవచ్చు. ఇప్పుడు ఒకటే గల్లీలో ఒక ఆమె ఆ ఎండ్ ఉంటుంది, ఈ ఎండ్ ఉంటుంది. ఆమె గిరాకీ వస్తే ఈమెకు నచ్చదు, ఈమె గిరాకీ వస్తే ఆమెకు నచ్చదు. సో ఇట్లాంటివి కూడా ఈ యూనిటీతో పోతుంది. రెండోది ప్రపంచ పొదుపు దినోత్సవం అని చెప్పాను, వరల్డ్ సేవింగ్స్ డే. సో మీరు ఇండివిజువల్గా వర్క్ చేసినా, సమైక్యంగా యూనిటీగా వర్క్ చేసినా, మీకు వచ్చే ఆదాయంలో మీరు సేవింగ్స్ చేస్తే మీ ఫ్యామిలీకి కూడా యూజ్ అవుతుంది. సో ఈరోజు అది ఇన్స్పిరేషన్గా ఉంటుంది అని.